మనిషికి తొంభై శాతం జబ్బులు దేనివల్ల వస్తాయి ఆప్షన్ ఏ నిద్ర లేకపోవడం ఆప్షన్ బి కాలుష్యం ఆప్షన్ సి ఒత్తిడి ఆప్షన్ డి జంక్ ఫుడ్ ఎవర్ టైమ్ స్టార్ట్ నౌ ఫైవ్ ఫోర్ త్రీ టూ వన్ ది కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ సి ఒత్తిడి బోల్డెన్ గర్లని ఎవరిని పిలుస్తారు ఆప్షన్ ఏ పిటి ఉషా ఆప్షన్ బి పివి సింధు ఆప్షన్ సి కరణం మల్లేశ్వరి ఆప్షన్ డి మణికర్ణిక యువర్ టైమ్ స్టార్ట్ నౌ ఫైవ్ ఫోర్ త్రీ టూ వన్ ది కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ ఏ పీటీ ఉషా క్రింది వాటిలో ఏ ఆహారం వల్ల మోకాళ్ళు త్వరగా అరిగి నొప్పి వస్తుంది ఆప్షన్ ఏ పంచదార ఆప్షన్ బి ఉప్పు ఆప్షన్ సి చింతపండు ఆప్షన్ డి పుల్ల పెరుగు యువర్ టైమ్ స్టార్ నౌ ఫైవ్ ఫోర్ త్రీ టూ వన్ ది కరెక్ట్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ సి చింతపండు కోహినూరు డైమండ్ ఎక్కడ ఉంది ఆప్షన్ ఏ ఇండియా ఆప్షన్ బి కొరియా ఆప్షన్ సి లండన్ ఆప్షన్ డి పాకిస్తాన్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ఫైవ్ ఫోర్ త్రీ టూ వన్ ది కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ సి లండన్ ఈ క్రింది వాటిలో గుండెకు ప్రమాదకరమైన ఆహారం ఏది ఆప్షన్ ఏ చాక్లెట్ ఆప్షన్ బి మాంసం ఆప్షన్ సి కూల్ డ్రింక్ ఆప్షన్ డి కాఫీ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ఫైవ్ ఫోర్ త్రీ టూ వన్ ది క్యారెక్ట్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ బి మాంసం మనిషి తరువాత అతి తెలివైన జీవి ఏది ఆప్షన్ ఏ కోతి ఆప్షన్ బి ఆక్టోపస్ ఆప్షన్ సి డాల్ఫిన్ ఆప్షన్ డి స్టార్ఫిష్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ఫైవ్ కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ సి డాల్ఫిన్ అగ్గి పుల్లలలో అగ్గి కోసం ఏ పదార్థాన్ని ఉపయోగిస్తారు ఆప్షన్ ఏ గ్రీజు ఆప్షన్ బి పాస్పరస్ ఆప్షన్ సి మైనం ఆప్షన్ డి కిరోసిన్ యువర్ టైం స్టార్ట్ నౌ ఫైవ్ ఫోర్ త్రీ కరెక్ట్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ బి పాస్పరస్ సంవత్సరంలో ఏ రెండు నెలలకు ఒకే క్యాలెండర్ ఉంటుంది ఆప్షన్ ఏ జనవరి అండ్ ఏప్రిల్ ఆప్షన్ బి ఏప్రిల్ అండ్ జులై ఆప్షన్ సి ఆగస్ట్ అండ్ సెప్టెంబర్ ఆప్షన్ డి అక్టోబర్ అండ్ డిసెంబర్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ఫైవ్ ఫోర్ త్రీ టూ వన్ ది కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ బి ఏప్రిల్ అండ్ జులై ఒక మనిషి తన జీవిత కాలంలో మొత్తం ఎన్ని సంవత్సరాలు నిద్రిస్తాడు ఆప్షన్ ఏ పదైదు సంవత్సరాలు ఆప్షన్ బి ఇరవై సంవత్సరాలు ఆప్షన్ సి ఇరవై ఐదు సంవత్సరాలు ఆప్షన్ డి ముప్పై సంవత్సరాలు యువర్ టైమ్ స్టార్ట్ నౌ ఫైవ్ ఫోర్ త్రీ టూ కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ సి ఇరవై ఐదు సంవత్సరాలు చేపలు వారానికి ఒక్కసారి తింటే అసలు రాని వ్యాధి ఏది ఆప్షన్ ఏ గ్యాస్ ప్రాబ్లం ఆప్షన్ బి ఆస్తమా ఆప్షన్ సి కిడ్నీ ప్రాబ్లం ఆప్షన్ డి గుండెపోటు యువర్ టైం స్టార్ట్ నౌ ఫైవ్ ఫోర్ త్రీ టూ వన్ ది కరెక్ట్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ డి గుండెపోటు